హలో గాయ్స్, నేను ఈరోజు చికెన్ బిర్యానీ చేస్తున్నాను. చికెన్ని ఇలా బిర్యానీకి అంటే చికెన్ని ఈ విధంగా కట్ చేసి ఇస్తారు. అండ్ సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియో మొత్తం కంటిన్యూగా చూడండి. కేజీ చికెన్ తీసుకుంటున్నాను. 1 కేజీకి నేను ఇలాంటి స్పూన్తోని 1 స్పూన్ వరకు నేను తీసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఇంకా బిర్యానీ అంటే మసాలాలు యాడ్ చేస్తాం కాబట్టి కొంచెం కారం తక్కువైనా ఏం కాదు. ఎందుకంటే మళ్ళీ మనకి మసాలాల ఘాటు కారం ఘాటు కొంచెం ఎక్కువ అవుతుంది కాబట్టి కారం కొంచెం తక్కువ తీసుకున్నా మనం బిర్యానీ అంటేనే మసాలా, మనం మసాలాలు కొంచెం మంచిగా తీసుకుని ఇంకా మంచిగా టేస్టీగా వస్తుంది. ఉప్పు రుచికి తగినంత నేను ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు తీసుకుంటున్నాను. మళ్ళీ మనం రైస్లో వేసుకోవాలి. అండ్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది ఒక 2 స్పూన్స్ వరకు తీసుకుంటున్నాను. అండ్ అలాగే ధనియా పౌడర్ ఇది ఒక 1.5 టీ స్పూన్ తీసుకుంటున్నాను. అండ్ అలాగే గరం మసాలా ఇది ఒక 1 టీ స్పూన్ తీసుకుంటున్నాను. అండ్ అలాగే 1 టీ స్పూన్ వరకు పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు పెరుగు అండ్ ఒక నిమ్మకాయ రసాన్ని యాడ్ చేసుకుంటున్నాను. 2 పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర, పుదీనా నేను ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకున్నాను, ఇవి యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక పావు వరకు ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత దీన్ని మంచిగా కలుపుకోవాలి. అన్ని పీసెస్కి మంచి ముక్కలకి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు రైస్ నేను హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువ రైస్ తీసుకున్నాను. అండ్ చికెన్ వచ్చేసి 1 కేజీ. అండ్ మనం మసాలా క్వాంటిటీ కరెక్ట్గా ఉండాలి, రైస్కి మంచిగా పట్టాలి అని అంటే మనం చికెన్ ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలి, రైస్ తక్కువ క్వాంటిటీ తీసుకోవాలి. అప్పుడే చికెన్ బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఈ విధంగా రైస్లోకి అండ్ 2 బగారా ఆకులు అండ్ ఒక స్టార్ పువ్వు, 2 దాల్చిన చెక్క అండ్ 2 ఇలాచీలు, 3 లవంగాలు, ఇలా ఒక స్టార్ పువ్వు అండ్ ఇది కొంచెం సాజీరా అండ్ ఇవన్నీ యాడ్ చేసుకోవాలి ఇందులో. అండ్ ఇవన్నీ రైస్లోకి యాడ్ చేసుకోవాలి. అండ్ రైస్ మంచిగా పొడి పొడిగా రావాలి అంటే మంచిగా కొంచెం ఆయిల్ని యాడ్ చేయాలి. అండ్ అలాగే రైస్లో ఒక 1.5 టీ స్పూన్ ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా రైస్ వండుకొని పక్కకు పెట్టుకోవాలి. కొంచెం ఇది మంచిగా చల్లారనివ్వాలి. చల్లారనిస్తే మంచిగా పొడి పొడిగా రైస్ అవుతుంది. బిర్యానీ దమ్ పెట్టుకునే దాంట్లోనే నేను కొంచెం ఆయిల్ వేసుకొని నా ఆనియన్స్ ఫ్రై చేసుకుంటున్నాను. మంచిగా క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ది ఆల్రెడీ ఆయిల్ ఉంది. సో ఇందులో నేను కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా పెట్టేసుకున్నాను.
ఇప్పుడు నేను 1 టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి హీట్ అయిన తర్వాత ఒక చిన్న బగారాకు అండ్ ఒక దాల్చిన చెక్క, ఓ 2 లవంగాలు, కొంచెం సాజీరా యాడ్ చేసుకుంటున్నాను.
ఫ్రై అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ యాడ్ చేసుకోవాలి.
ఈ విధంగా చికెన్ని మంచిగా కుక్ చేసుకోవాలి. అండ్ చికెన్ కుక్ అయిన తర్వాత మనం రైస్ని ఈ విధంగా పైన వేసేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత మనం ఈ విధంగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని అండ్ అలాగే కొత్తిమీర, పుదీనాని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టవ్ చాలా సిమ్లో పెట్టేసి అండ్ పైన మూత పెట్టేసి ఇలా బరువు లాంటిది ఏదైనా పెట్టి 15 నిమిషాల వరకు మనం దమ్ పెట్టుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Thank you for watching. Please do subscribe, like and share.